ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. కీర్తిశేషులైన ముప్పవరం సత్తయ్య గారి జ్ఞాపకార్థ సందర్భేన, కీర్తిశేషులైన ముప్పవరం కమలమ్మ గారి వర్ధంతి తిథి సందర్భేన పుష్పపూజ అంచకరిష్యే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి, స్థాపయామి, పూజయామి. వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. వస్త్రం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. పుష్పాంజన్ పుష్పమాలాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. తదంగౌ ధూపం. ఓం దశాంగ గుగ్గిలోపిత సుగంధ ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. మహానివేదనార్థం నారికేలం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఓం పుగి ఫల నాగవెల్లిత్యార్థ కర్పూర చూర్ణ ఒక్క ఖర్జూర తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. కీర్తిశేషులు ముప్పవరం సత్తయ్య గారి జ్ఞాపకార్థ సందర్భంగా, కీర్తిశేషులు ముప్పవరం కమలమ్మ గారి వర్ధంతి తిథి సందర్భంగా అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నవారు ముప్పవరం బ్రహ్మచారి గారు, ముప్పవరం రమాదేవి గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కీర్తిశేషులైన ముప్పవరం సత్తయ్య గారి జ్ఞాపకార్థ సందర్భంగా, కీర్తిశేషులైన ముప్పవరం కమలమ్మ గారి వర్ధంతి తిథి సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మలు శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ, మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
వచ్చినప్పుడల్లా ఇది మార్పు చెందుతుంది, డెవలప్ అవుతుంది, చాలా ఆనందంగా ఉంది, అన్ని రకాల మంచిగా అనిపిస్తుంది. సరే, సాధ్యమైనంత వరకు ఈ అనాథ ఆశ్రమానికి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని నా కోరిక.
Amma Nanna Anada Ashramamలో జీవిస్తున్న అభాగ్యుల అన్నదానానికై తోచిన సాయం చేసి ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చి వారి కన్నీళ్లు తుడవండి. ఈ అనాథులను కూడా మీ బిడ్డలుగా భావించి వారి ఆకలి తీర్చడంలో భాగంగా బియ్యము, పప్పు, ఉప్పు, నూనె వంటి కిరాణా సామగ్రితో పాటు కూరగాయలను అందజేసి మూడు పూటలా జరిగే అన్నదానానికి మీ వంతు సాయం చేసి చేయూతనివ్వండి. పూటకు 600 మందికి అన్నదానం చేయడమంటే ఎంత కష్టమో తెలియంది కాదు. ఈ అనాథుల ఆకలి బాధలకు చెలించి మీరు చేస్తున్న సాయం వల్లనే ఈ అన్నదాన యజ్ఞం నిర్విరామంగా కొనసాగుతుంది.